లోపలికి వెళ్ళిపోయి వాటిని సరిచేస్తుంది. మరి ఎవరికి ఏ అవసరమైనప్పటికీ కూడా, ఎవరికి ఏ ఆదరణ కావాలో అట్టి ఆదరణ దేవుని వాక్యము దేవుని సన్నిధిలో మన ప్రార్థనలో అనుగ్రహిస్తాడు, అనుగ్రహించును గాక. ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
దేవునికి స్తోత్రం. మరి నాలుగో అధ్యాయం, గలతీ పత్రిక నాలుగో అధ్యాయము ఆరు ఏడు వచనాల వరకు మొన్న అయిపోయింది కాబట్టి ఈ రోజు ఎనిమిదో వచనం నుండి చదువుకుందాము. ఆ కాలమందైతే మీరు దేవుని ఎరుగని వారే నిజమునకు దేవుళ్ళు కాని వారికి దాసులై ఉంటిరి. కానీ ఇప్పుడు మీరు దేవునిని ఎరుగని ఎరిగిన వారును మరి విశేషముగా దేవుని చేత ఎరుగబడిన వారునై ఉన్నారు గనుక బలహీనమైనవియు నిష్ప్రయోజనమైనవియునైన మూల పాఠముల తట్టు మరలా తిరుగనేలా, మునుపటి వలె మరలా వాటికి దాసులై ఉండగోరనేలా మీరు దినములను మాసములను ఉత్సవ కాలములను సంవత్సరములను ఆచరించుచున్నారు. దేవుని వాక్యము చాలా సూటిగా మాట్లాడుద్ది. అది మనము ఎంతవరకు గ్రహించగలుగలుగుతామో, ఎంతవరకు మనము గ్రహించుకుని మనం ఎంతవరకు ఆ వాక్యానికి లోబడి ఉంటామనేది అది మన సొంత నిర్ణయం అన్నమాట. అయితే దేవుని వాక్యం మట్టికి రెండంచుల వాడి అయినటువంటి ఎటువంటి ఖడ్గము కంటేను పదునైనది. ఇక్కడ అలాంటి మాటలే ఉన్నాయి. ఇవి మరి మనము మాట్లాడుకునేటప్పుడు మరి కొంచెము బాధ కూడా కలగొచ్చు, ఒక్కొక్కరికి నొప్పి కూడా కలిగించవచ్చు. మరి కలిగించినప్పుడు ఇది మనమైతే మాట్లాడుకోవట్లేదు, ఇది చాలా రోజుల నుండి మనం మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఈ పత్రిక మనకి ఈరోజు ఈ వాక్యం వచ్చింది. ఏమని? ఆ కాలమందైతే మీరు దేవుని ఎరుగని వారే నిజమునకు దేవుళ్ళు కాని వారికి దాసులై ఉంటిరి. కానీ ఇప్పుడు మీరు దేవునిని ఎరిగిన వారును మరి విశేషముగా దేవుని చేత ఎరుగబడిన వారునై ఉన్నారు. దీనిలో మరి విశేషముగా అనే మాట అనేది చాలా చక్కగా ఇప్పుడు గత కాలంలో ఒక ఇరవై పాతిక సంవత్సరాల క్రితం మనందరం కూడా, మనందరం కాదు మీరందరే అంటాను నేను, ఎందుకంటే మాకు చిన్నప్పటి నుండి కూడా మేము క్రైస్తవ విశ్వాసంలోనే ఉన్నాం కాబట్టి నన్ను వేసుకొని, కానీ ఇక్కడంటే మనకి దేవాలయం లేదు కాబట్టి, మనకి బందరకోటలో దేవాలయం లేదు కాబట్టి, ప్రార్థన అనేది లేదు కాబట్టి, అన్ని ఆచారాలలోనే చేశారు కాబట్టి నిజానికి మరి ఆ కాలమందైతే కదా దేవుడు ఎలా మాట్లాడుతున్నాడు కరెక్ట్గా మనకి ఎప్పటికి ఏది ఇవ్వాలో అలాగా. ఆ కాలం అయితే మీరు దెరుగ దేవుని ఎరుగని వారే నిజమునకు దేవుళ్ళు కాని వారికి దాసులై ఉంటిరి. దేవుని కాని వారికి మీరు గత కాలంలో దాసులై ఉన్నారా?
ఆ.
ఉన్నారు. అన్యాచారంలో మరి పూజలు చేసుకోవడం కానీ, మరియు ఎవరి ఏ- ఏదైనా కానీ ఎవరి ఇష్టం వచ్చినట్లు వాళ్ళు ఏదైతే అది, ఏ పండగ అయితే అది, నేను వివరంగా నేను చెప్పను, మామూలుగా మనకు తెలుసు కాబట్టి. ఆ రీతిలో అన్యాచారంలో అన్యాచారంలో మీరు మరి నిజానికి అప్పుడు దేవుడంటే ఎరుగరు గనక దేవుళ్ళు కాని వారికి దాసులై ఉన్నారు. కానీ ని- ఇ- దే ఇప్పుడు మీరు దేవునిని ఎరిగిన వారు మరీ విశేషం.
ఇప్పుడు తెలుసుకున్నాను.
ఇప్పుడు దేవుణ్ణి మీరు తెలుసుకున్నారు. అంతేకాదు, మరీ విశేషముగా దేవుని చేత ఎరుగబడిన వారై ఉన్నారు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
మనము దేవుణ్ణి మనము ఎరగడమే కాదు కానీ చాలామంది అన్య సహోదరులు కూడా యేసయ్య గొప్ప దేవుడు, యేసయ్య గొప్ప దేవుడు, యేసుబాబు చాలా గొప్ప దేవుడు, మేలు చేసే దేవుడు, చాలా మంచి దేవుడు అని చాలామంది అంటారు.
తెలుసు.
ఇంకా అనేక రకాలుగా దేవుణ్ణి పొ- పొగుడుతారు, ఒప్పుకుంటారు.
ఒప్పుకుంటారు కానీ లోపల మనసులో ఒప్పుకుంటారు, పైకి ఉండవు.
అది ఇక్కడ దేవుణ్ణి ఎరిగిన వారే ఉన్నారు కానీ కానీ మరీ విశేషముగా దేవుని చేత ఎరగబడాలట మనము. హల్లెలూయా, హల్లెలూయా, హల్లె మరి విశేషముగా దేవుని చేత మనము ఎరగబడిన వారమంట. అంటే
దేవునికి మనము తెలిసి ఉండాలి.
మనమా
మ- దేవునికి మనం తెలిసి ఉండాలి.
ఇదివరకు ఏమో మనకు తెలియదు, ఇప్పుడేమో దేవునికి తెలుసు మనము.
కళ్యాణి, కొండమ్మ, సుజి, జ్యోతి, రాధ.
మనకు మనకే దేవు మనకి మనము దేవునికి తెలుసు.
మనం మనము దేవునికి
అంటే దేవుడికి అందరూ తెలుసు. దేవుడికి అసలు తెలవనోళ్ళు అంటూ లేరు. కానీ గత వారంలో మనం ఏం చెప్పుకున్నాము? క్రీస్తు క్రీస్తుని విశ్వసించి, ఆయన రక్తమును విశ్వసించి, ఆ రక్తము ద్వారా
విశ్వసించడం అడగము.
కడగబడి, ఆ రక్తము ద్వారా విశ్వాసమును మనము నమ్ముచున్నామనేది క్రీస్తు రక్తం అనేది మాట్లాడుకున్నాం కదా.
అంటే బానిస బానిసలుగా ఉండము. ఆయన ఏం చేశాడు? మనకు పుత్రుడు కాకుండా వారసుడు కూడా మనం చేశాడు.
స్వాతంత్రమయ్యాం.
చేశాడు. ఎలాగ? ఆయన రక్తము ద్వారా అని చెప్పుకున్నాం కదా మనం. రోమాపత్రిక చదువుకుని ఆయన రక్తము ద్వారా అని మనం చెప్పుకున్నాం అనమాట, కొనుక్కున్నాం.
మనం కొనుక్కున్నామంట.
ఇప్పుడు ఆయన చేత ఎరగబడిన వారం అంటే ఏంటి?
ఆయన మనందరికీ తెలుసు.
దేవుడు అందరినీ అందరికీ అందరూ తెలుసు ఆయనకి. కానీ ఆయన రక్తము చేత కడిగిన వారు మాత్రమే దేవుని చేత ఎరగబడిన వారు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని చేత ఎవరు ఎరగబడ్డారు?
ఆయన రక్తం చేత కడగబడిన వారు.
దేవుని రక్తము చేత కడగబడిన వారు ఏం చేస్తారు? క్రీస్తు యేసు నామములో బాప్టిజం తీసుకుంటారు. అవన్నీ కూడా మనకు ఉన్నాయా ఇప్పుడు?
తెలుసుకున్నాముగా.
ఉన్నాయి అని చెప్పాలి, ఉన్నాయి. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఇప్పుడు మనం ఎవరమంట? మనము దేవుణ్ణి ఎరగడమే కాదు కానీ మరి విశేషముగా దేవుని చేత మనము ఎరగబడిన వారమంట.
ఎరుగబడిన వారం.
దేవుడు మనల్ని ఎరిగి ఉన్నాడంట. ఎలాగూ ఆయన అరచేతులలో మనల్ని చెక్కుకున్నాడు అన్నమాట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన అరచేతులలో చెక్కుకున్నాడు కాబట్టి ఆయన చేత ఆయన మనల్ని ఎరిగి ఉన్నాడు కాబట్టి మనం ఇప్పుడు ఏమై ఉన్నాము? ఇందాక మనం చెప్పినట్టు వారసులమై ఉన్నాము, కుమారులమై ఉన్నాము, స్వతంత్రులమై ఉన్నాము. అందు ఎందుకు? విలువ పెట్టి కొనబడిన వారం కాబట్టి. చూసావా, గత కాలంలో మనము దేవుణ్ణి ఎరగనటువంటి వాళ్ళము. దేవుణ్ణి ఎరిగినప్పటికీ కూడా ఆయన మనల్ని ఎరగడు. ఎందుకంటే ఆయన విశ్వసించి ఆయన సిలువ రక్తం చేత కడగబడి ఒప్పుకుని బాప్టిజం తీసుకున్న వాళ్ళు మాత్రమే ఆయన ఎరిగిన వారన్నమాట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
అయితే మళ్ళీ ఇక్కడ ఏమంటున్నారు? మరి ఆ, ఇప్పుడు మీరు దేవునిని ఎరిగిన వారును మరి విశేషముగా దేవుని చేత ఎరుగబడిన వారునై ఉన్నారు గనుక బలహీనమైనవియు నిష్ప్రయోజనమైనవియునైన మూల పాఠముల తట్టు మరలా తిరగనేలా.
ఏమన్నా కూర్చున్నాను.
ఎరిగి ఉన్నారు కాబట్టి మళ్ళీ కూడా బలహీనమైనవియు మరి ఆ ప్ర నిష్ప్రయోజనమైనవియునైన మూల పాఠముల తట్టు తిరుగనేలా.
నిష్ప్రయోజనమైనవి.
మూల పాఠాలు ఏంటంటే గతంలో మనం ఏమి చేశామో, అన్యాచారంగా మనం ఏమి చేశామో దాని తట్టు మరలా తిరగకూడదు, మరలా తిరగకూడదు. అంటే ఇప్పుడు ఆ,
మీరు దినములను, మాసములను, ఉత్సవ కాలములను, సంవత్సరములను ఆచరించుచున్నారు.
ఆ,
మీ విషయమై నేను పడిన కష్టము వ్యర్థమై పోవునేమో అని మిమ్మును గూర్చి భయపడుచున్నాను.
చాలు, హల్లెలూయా.
హల్లెలూయా.
ఇక్కడ పౌలు గారేమో ఈ పత్రిక రాయక ముందు వాళ్ళకి సువార్త బోధించినప్పుడు చాలా అసలు దుఃఖంతో పశ్చాత్తాపంతో దేవుణ్ణి యేసుక్రీస్తుని విశ్వసించి మారు మనసు పొంది బాప్టిజం తీసుకొని మరలా ఈయనంటే సంఘ కాపరి కాదీన, సువార్త ప్రకటించు వాడిన అన్ని చోట్లకి వెళ్తాడు. ఒక సంఘ కాపరి అయితే ఒక సంఘానికి వచ్చి దినదినము అనుకూలమైన ప్రతి సమయంలో కూడా సువార్త చెప్తాడు. కానీ ఈయన ఈయన ఈ సంఘాలకు వెళ్ళడు కాబట్టి అప్పుడప్పుడు అప్పుడప్పుడు వెళ్ళి కనబడి సువార్త చేసి వస్తాడనమాట. అలా వస్తున్న సమయంలో మొదట ఆయన సువార్త ప్రకటించేసాడు, చక్కగా మారు మనసు పొందారు, ఇప్పుడు ప్రార్థన చేసుకుంటున్నారు. చేస్తూ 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 ఏం చేస్తున్నారంటే కాస్తంత రాత్రంతా ప్రార్థన అయ్యేటప్పటికి కునుకు ఎలా వస్తుందో అలాగ మరలా దినములు గడిచే కొద్దీ ఏం చేస్తున్నారంటే వీళ్ళు మూల పాఠాలకు వెళ్ళిపోతున్నారంట.
మరలా.
ముందు నిష్ప్రయోజనమైన మూల పాఠాలకి మళ్ళీ వెళ్ళిపోతున్నారంట. అంటే కొన్ని చోట్ల అంటాడు, నేను మీ దగ్గర ఉన్నప్పుడే కాదు కానీ నేను దూరంగా ఉన్నప్పుడు కూడా నేను మీకు ఏది బోధించానో అదే చేయండి, కానీ మీరు ఇలా చెయ్యొద్దు. ఇక్కడ ఏం చేస్తున్నారంట? దినములను చూస్తున్నారంట, మాసాలను చూస్తున్నారంట, ఉత్సవాలను చూస్తున్నారంట. ఏ రోజు మంచిదా, ఏ నెల మంచిదా, ఏ వారం మంచిదా, ఏ పండగ మంచిదా? అక్క చెల్లికి అన్నదమ్ములకి చీరలు పెట్టండి అంటే గబా గబా తోలుకొచ్చేస్తారు. అది ఎవడు చెప్పాడు? బైబుల్ చెప్పిందా? చెప్పలా. మరి సంక్రాంతికి.